ఏ పనైనా కష్టపడితే పూర్తవుతుంది. కలలకంటూ కూర్చుంటే అణువంతైనా ముందుకు సాగదు. గమ్యం స్థిరంగా ఉండాలి, ప్రయత్నంలో రాజీ ఉండకూడదు. అప్పుడే విజయం మనదవుతుంది. మెరుగు పెట్టకుండా వజ్రానికి, కష్టాలు ఎదుర్కోకుండా మనిషికి గుర్తింపు రాదు. సాధ్యం కాదనే భావన మనసులోంచి తొలగించుకోవడమే విజయపథంలో వేసే తొలి అడుగు. ఉత్తములతో స్నేహం అత్తరు దుకాణానికి వెళ్ళడం లాంటిది. అక్కడ మనం ఏమీ కొనకపోయినా కొంత సువాసనైనా పీలుస్తాము. ఆత్మవిశ్వాసంతో పనిచేసే మనిషి ఎప్పటికైనా విజయం సాధిస్తాడు. ప్రయత్నం చేసి ఓడిపో, కానీ ప్రయత్నం చేయడంలో మాత్రం ఓడిపోవద్దు. నీ కష్టాన్ని చూసి ఒకరు నవ్వితే నవ్వని పర్వాలేదు, కానీ ఒకరి కష్టాన్ని చూసి నువ్వు మాత్రం నవ్వకు. అన్నీ కోల్పోయినా పర్వాలేదు, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. అదొక్కటి చాలు కోల్పోయిన వాటిని తిరిగి తెచ్చుకోవడానికి. మనకు లభించే చిన్న అవకాశాలే భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను చేరుస్తాయి. మన ఆలోచన తీరును బట్టే మనకు ఆనందం లభిస్తుంది. చేసే పని మంచిదైతే చాలు, అదే నిన్ను గొప్పవాడిని చేస్తుంది. ఆత్మాభిమానం ఉన్నవాడు ఆకలినైనా భరించగలడేమో కానీ అవమానం మాత్రం భరించలేడు. కింద పడ్డానని ఆగిపోకు, తిరిగి ప్రయత్నం చేస్తే విజయం నీదే. భయంతో ఉన్నవాళ్ళు ఏదీ సాధించలేరు. అకారణంగా ఎదురయ్యే విమర్శ విజయానికి నాంది లాంటిది. పొడవైన గోళ్లను కత్తిరిస్తాము కానీ వేళ్లను కత్తిరించుకోలేము కదా. అలాగే అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు అహంకారాన్ని పక్కన పెట్టాలే కానీ అనుబంధాల్ని వదులుకోకూడదు. తన ధన నష్టాన్ని, తన మానసిక దురవస్థను, తన ఇంట్లోని కలహాల్ని, తనకు జరిగిన మోసాన్ని, తాను పొందిన అవమానాన్ని నలుగురికి తెలియనివ్వకపోవడమే వివేకి లక్షణం. సంపాదించే వ్యక్తి ఎన్నడూ వృధా చేయడు. వృధా చేసే వ్యక్తి ఎప్పటికీ సంపాదించలేడు. చిరునవ్వు, మౌనం రెండు గొప్ప ఆయుధాలు. చిరునవ్వుతో చాలా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. మౌనంతో చాలా సమస్యలను రాకుండా చూసుకోవచ్చు. ప్రశాంతంగా జీవించాలనుకుంటే ఎదుటివారు మారాలని ఆశించకండి, మార్చాలని ప్రయత్నించకండి, మీరే మారండి. కాళ్ళకి ఏమీ గుచ్చుకోకుండా ఉండాలంటే మనం చెప్పులు వేసుకుంటాం కానీ వీధంతా తివాచీ పరచం కదా.